ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ప్రియా భగ మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణువుత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామ వివరణలో పీఠిక గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీ లక్ష్మీ దివ్య చరితం. భృగం పులస్యం పులహలం క్రతు మాంగీరసం తదా మారీచం దక్షమత్రించ వశిష్టం చైవ మానసం నవబ్రహ్మణ ఇత్యేతే పురాణం నిశ్చయం గతాః. భృగువు, పులస్యుడు, పులహుడు, క్రతువు, 5 అంగీరసుడు, 6 మరీచి, 7 దక్షుడు, 8 అత్రి, 9 వశిష్ఠుడు. ఈ 9 మంది బ్రహ్మమానసపుత్రులు. వీరిని నవబ్రహ్మలు అంటారు. ఇది వాయుపురాణ వచనం. వీరిలో భృగు చరిత్ర మిగిలిన అద్భుతమైనది. భృగుమహర్షి బ్రహ్మదేవుని హృదయం నుండి జన్మించను. బ్రహ్మ యొక్క నీడ నుండి కర్దమ ప్రజాపతి ఉదయించను. ఈ విషయం నారద పురాణం కలదు. స్వయంభువనమునకు శతరూపయందు కలిగిన దేవహుతి కర్దమును భార్య. దేవహుతి కర్దములకు 9 మంది పుత్రికలు. కర్దముడు మరీచికి కళను, అత్రికి అనసూయను, అంగీరసునికి శ్రద్ధను, పులస్త్యునికి ఆవిర్భువును, పులహునికి గతిని, క్రతువునకు క్రియను, భృగువునకు ఖ్యాతిని, వశిష్ఠునికి అరుంధతిని, అథర్వణునికి శాంతిని ఇచ్చి వివాహములు జరిపించను. భృగుమహర్షికి ఖ్యాతికి దాత విధాతను కుమారుడు లక్ష్మీ అను పుత్రిక జన్మించిరి. లక్ష్మీ శ్రీమన్నారాయణ భార్య అయ్యను. అనగా భృగుమహర్షి శ్రీమన్నారాయణకి మామగారు. బరిషదులను పితృదేవతల మానసపుత్రి ధారిణి. ఈమె పేరు మేరువు భార్య. వీరు మందరుడు అను పుత్రుడు, నియతి అయతి అను పుత్రుడు కలిగిరి. ధాత భార్య అయతి, విధాత భార్య నియతి. ధాతకు మృకండు, మృకండునకు మానస్విని మార్కండేయుడు, మార్కండేయునికి మూర్ధన్యకు వేదశిరుడు జన్మించరి. భృగుమహర్షి ఉశనయందు రాక్షస గురువైన శుక్రాచార్యుడు జన్మించను. ఉశన రాక్షసును రక్షించుటకై ఇంద్రుని సంహరింపకపోనుగా విష్ణువు ఆమెను చక్రంతో సంహరించను. కానీ భృగువు తన భార్యను బ్రతికించుకొని విష్ణువును భార్య వియోగం అని శపించను. విష్ణువు రామావతారం సీతావియోగం పొందను. భృగుమహర్షికి పులోమాను మరొక భార్య ఉంది. భృగువు ఆమె తన అగ్నిహోత్ర గృహంలో ఉంచి వెళ్ళాడు. ఆ సమయంలో పులోముడు అనే రాక్షసుడు వరాహ రూపంలో ఆమెను ఎత్తుకుని పోతుండగా ఆమె గర్భంలో శిశువు కిందకి జారి రాక్షసుని భస్మం చేశాడు. ఈ సందర్భంలో భృగు అగ్నిదేవిని సర్వభక్షకుడు కమ్మని శపించాడు. అగ్ని తన మూర్తిని ఉపసంహరించాడు.
యజ్ఞయాగాదులు జరగక దేవతలకు పితృదేవతలకు అవ్యకవ్యాలు అందలేదు. వారు బ్రహ్మదేవునికి ఈ విషయాన్ని విన్నవించారు. అప్పుడు బ్రహ్మదేవుడు అగ్నిదేవునికి సర్వభక్షుడవైన శుచుల యందెల్లా అత్యంత శుచివని వరమిచ్చాడు. భృగుమహర్షి కుమారుడు చ్యవనుడు గొప్ప తపస్శాలి. ఆయన ఒక వనంలో తపస్సు చేస్తుండగా మీద పుట్టలు మీద పుట్టలు పెట్టాయి. వైవస్వత్ మనుపుత్రుడైన శర్యాతి సైన్య సమేతుడే ఆ వనానికి వచ్చాడు. ఆయన కూతురు సుకన్య చ్యవనుడి తపస్సు చేస్తున్న పుట్ట వద్దకు వచ్చి ఆ పుట్టలో మెరుస్తున్న ఆయన కళ్లను కుతూహలంలో ఒక దర్భను పొడిచింది. అందువల్ల చ్యవనుడు గుడ్డివాడయ్యాడు. వెంటనే రాజుకు ఆయన పరివారానికి మూత్ర పురీషాలు బంధించి అందరూ విపరీతంగా బాధపడసాగారు. శర్యాతి ఏ మహాత్ముని ఎడల అపచారం జరిగిందని అందరినీ ప్రశ్నించాడు. సుకన్య జరిగిన విషయాన్ని తెలిపింది. వెంటనే శర్యాతి చ్యవనుని ప్రార్థించాడు. ఆయన నీ కుమార్తెను నాకు ఇచ్చి వివాహం జరిపిస్తే ఈ ఉపద్రవం శాంతిస్తుందని పలికాడు. శర్యాతి తపశ్చేత శుష్కించిన చ్యవనునికి తన కూతుర్ని ఇయ్యటానికి సందేహించాడు. సుకన్య, తండ్రి, నా వల్ల ఇంతమందికి కలుగుతున్న బాధ వివరిస్తుందంటే అంతకంటే పుణ్యం ఇంకేం కావాలి? నేను ఆయన సంతోషంగా వివాహం చేసుకుంటానంది. శర్యాతి సుకన్యను వివాహం జరిపించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తర్వాత సుకన్య ప్రాతిపత్యానికి సంతోషించి అశ్వినీ దేవతలు చ్యవనునికి తమతో సమానమైన రూపలావణ్యాలను ప్రసాదించారు. ఈ విషయాన్ని వివరిస్తూ ఆయుర్వేద అశ్వినీ దేవతల చ్యవనునికి ప్రసాదించిన ఔషధం చ్యవనప్రాసలేహ్యం అని పేర్కొంది. ఇది ఉసిరికాయల గుజ్జుతో ప్రధానంగా చేయబడుతుంది. విద్యాధామలకే సర్వాన్ రసాన్ లవణవర్జితాన్ అంటే ఉసిరికాయలో ఒక్క ఉప్పు తప్ప మిగిలిన రుచులన్నీ కలిసి ఉన్నాయి. అందువల్ల అది ఎంతో ఆరోగ్యకరమైనది. కానీ నేటి హైబ్రిడ్ ఉసిరికాయలు పనికిరావు. దేశీయమైన ఉసిరికాయలకి హైబ్రిడ్ ఉసిరికాయకి రుచిభేదం చాలా ఉంది. అమలకం వయస్థాపకానం అంటే వయస్సును నిలిపి ఉంచే వాటిలో ఉసిరికాయ శ్రేష్టమైనది. మహాత్ములు ప్రత్యుపకారం చేసే స్వభావం కలవారు కావున చ్యవనుడు అశ్వినీ దేవతలను ఏదైనా వరం కోరుకొనడని పలికాను. వారు తమకు ఆవిర్భావం కల్పింపమని కోరు. చ్యవనుడు యజ్ఞమునందు అశ్వినులకు ఆవిర్భావం కల్పింపగా ఇంద్రుడు కోపించి వజ్రాయుధం ఎత్తెను. చ్యవనుడు అతని చేతిని స్తంభింపజేసి అగ్నికుండము నుండి మధువను రాక్షసును పుట్టించెను. ఇంద్రుడు చ్యవనును శరణు కోరెను. చ్యవనుని కుమారుడు దధీచి తన వెన్నెముకను దేవతలకు దానం చేయగా వారు దానితో ఇంద్రునికి వజ్రాయుధం నిర్మించిరి. చ్యవనుని మరి ఒక పుత్రుడు శ్రమతి. ఆయన కొడుకు రురుడు, మరి ఒక పుత్రుడు అప్రవాణుడు. ఆయన కొడుకు రుచీకుడు. గాధిరాజు పుత్రి సత్యవతి చ్యవనుని భార్య. ఆమె విశ్వామిత్రుని అక్క. రుచీకుడు గాధిరాజు వద్దకు వెళ్ళి నీ కుమార్తె నాకు భార్యగానిమ్మని కోరెను. గాధికి తన కుమార్తెను మునికి ఇచ్చుటకు ఇష్టం లేదు. అయినా ఆయన ఒక చెవి నల్లగా నుండి శరీరం అంతా తెల్లగానున్న 1000 గుర్రములను ఇవ్వనను.
రుచీకుడు తన తపశ్శక్తితో వారిని సృష్టించి ఇచ్చి గాదిరాజు కుమార్ సత్యవతిని పెళ్ళాడు. సత్యవతి ఒకనాడు రుచీకుని తన తల్లికి తన పుత్రులు కలిగినట్టు వరమిమ్మని కోరాను. రుచీకుడు యజ్ఞము చేసి బ్రాహ్మణ క్షత్రియ లక్ష్మి గల పుత్రులు కలుగుటకు రెండు చెరువులను చేసి బ్రాహ్మణ సంబంధమైన చెరువును నీవు తిని క్షత్రియ సంబంధమైన చెరువును నీ తల్లికి ఇమ్మని చెప్పాను. కానీ చెరువులు తారుమారైన నీవు క్షత్రియుడు జన్మించను, నీ తల్లికి బ్రాహ్మణుడు జన్మించిన రుచీకుడు సత్యవతికి చెప్పాను. ఆమె మీ వంటి మహానుభావునికి కూరుడు జన్మించతగదు, నేను అట్టి పుత్రుని భరింపలేనని పలికాను. అట్లయినా నీ మనవడు క్షత్రియ లక్ష్యం కలవాడగునని రుచీకుడు వరమిచ్చాను. గాదిరాజుకు బ్రాహ్మణ చదువు ప్రభావం వల్ల విశ్వామిత్రుడు జన్మించి తపస్శాలి. సత్యవతికి పరమశాంతుడైన జమదగ్ని జన్మించను. రుచీకుని కుమారుడు జమదగ్ని, రేణువు కుమారిక రేణుక ఆయన భార్య. వారి రుమన్వంతుడు, సుసేనుడు, వసువు, విశ్వావసువు, పరశురాముడు అనే ఐదుగురు పుత్రులు కలిగిరి. పరశురాముడు సాక్షాత్ పరమశివుని శిష్యుడు, ధనుర్వేదమునకు ఆదిగురువు, పరమశివునికి పుత్ర సమానుడు. స్వస్తి. జయ శ్రీరామ్.